హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. సమ్మర్లో హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. మరి సీడ్స్ అప్పారావు గారి గురించి నేను తెలుసుకొని వారిని కలవటం జరిగింది. వారిని కలిసేటప్పుడు వారు చేస్తున్న ఆ విత్తన సేవా కార్యక్రమం అనేది నన్ను చాలా ఇంప్రెస్ చేసింది. వారికి అక్కడే శుభాకాంక్షలు తెలియజేశాను. ఎందుకంటే ఆయనకి నేను ఒకటే అన్నాను, మీరు విత్తన దాత సార్ అన్నాను నేను. ఆయన మాట్లాడుతూ చాలా విషయాలు ప్రస్తావించారు. ఆ ప్రస్తావనలో ఏంటంటే ముఖ్యంగా నాకు చాలామంది ఇస్తారండి, నేను ఇంచుమించుగా అంతా ఇండియా లెవెల్లో పంపిస్తుంటాను, నాకు అడిగిన వాళ్ళందరికీ లేదు. కానీ నేను ఇచ్చేవాళ్ళు వాళ్ళు పది మందికి వాళ్ళు ఇస్తే ఈ విధంగా ఈ ఆర్గానిక్ మిద్దె తోటలు అనేవి ఇంకా డెవలప్ అవుతాయి, ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి నేను ఎందుకంటే రిటైర్ అయిన తర్వాత ఇది చేద్దామని మనసులో కలిగి నేను ఈ పని చేస్తున్నాను. నాకు వచ్చే పెన్షన్లో కొంత భాగాన్ని దీనికి కేటాయించి చేస్తున్నానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. హైదరాబాద్లో అప్పారావు గారిని కలిసినప్పుడు వారు చెప్పిన మాటల్లో కొన్ని విషయాలు. ఎలా చేస్తున్నారు సార్? అంటే ఇంతమంది పంపించడం అనేది ఎలా సాధ్యమవుతుంది మీకు అసలు?
సాధ్యమేమోనండి. ఇది ఒకటేంటంటే లేబర్ పని పని రోజుకి ఫోర్ ఫైవ్ అవర్స్ పడుతుంది. రెండోది ఏంటంటే ఈ ప్యాకింగు, తర్వాత లేబులింగు, మళ్ళీ రీప్యాకింగు, మళ్ళీ ఎన్వలప్ ప్రిపరేషను, పోస్టు, ఇవన్నీ పడుతుంది. రెండోది కాస్ట్. కాస్ట్ ఇక మనకి చెప్పాను కదా ఇందాక నేను, మనం సంపాదించిన దాంట్లో ఐదు పది పర్సెంట్ పుణ్యకార్యానికి పెట్టుకో, పుణ్య కార్యక్రమాలకు పెట్టుకోమన్నారు. ఇది నేను పుణ్య కార్యక్రమం అనుకుని దీనికి ఒక డబ్బు.
లేదు సార్, చాలా మంచిది సార్. ఇది నిజంగా ఈ ఏరియా మీరు ఎంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇది దీనివల్ల ఏంటంటే మనకి ఇంచుమించుగా ఇండియా లెవెల్లో మీరు ఈ విధంగా ఇవ్వటం, అలాగే ఆ విధంగా వాళ్ళు కూడా సాగు చేసి మళ్ళీ మీకు పంపించడం అనేది ఒక రీసైక్లింగ్ లాగా అవుతుంది.
రీసైక్లింగ్.
అంతే కదా సార్?
మేము విత్తనాలు ఇచ్చి కూడాను ఇండైరెక్ట్గా చెప్తుంటాను, ఎవరికైనా ఇచ్చినాక మళ్ళీ మీరు పెంచండి, ఆ విత్తనాలు నలుగురికి పంచండి, మీ ఊర్లో చుట్టుపక్కల వాళ్ళకి పెంచండి, నాకు పంపక్కర్లేదు.
అవును,
నేను ఎవరిని పంపమని అడగను. పంపే వాళ్ళు ఊరు చూశారు కదా, ఇంకా కవర్లు ఓపెన్ కాకుండా ఎన్ని పడి ఉన్నాయో పంపుతూనే ఉంటారు.
అదే అవును సార్,
ఏదైనా కొత్త వెరైటీ ఉంటే మీ దగ్గర మీరు పెంచితే నేను అడుగుతాను అని అట్లా ఎంకరేజ్ చేస్తాను. నేను అట్లనే నేను చెప్పాను, ఒక్కొక్కరు నేను పంపిన వాళ్ళు కనీసం పది మందికి విత్తనాలు పంచాలి. మీరు మీ చుట్టాలు కానివ్వండి, మీ ఊర్లో వాళ్ళు కానివ్వండి, మీ ఫ్రెండ్స్కి కానివ్వండి, ఎక్కడైనా పది మందికి మీ యొక్క విత్తనాలు పంపాలి, అంతే, నాకేం అక్కర్లేదు అనేటప్పటికీ చాలామంది కొన్ని వందల మంది మేము ఇలా పంచాం పంచాం చెప్తారు.
అవును సార్, అవును సార్,
ఒక సంగతి చెప్తున్నా, నేను ఇంతవరకు ఇరవై వేల మందికి విత్తనాలు పంపాను. ఒక్కొక్కళ్ళు పది మందికి విత్తనాలు ఇస్తే నేను ఇండైరెక్ట్గా ఎంతమందికి ఇచ్చినట్టు?
అంతే కదా, అంతే అది ఇంకా అలా స్ప్రెడ్ అవుతుంది.
రెండు లక్షల మందికి ఇచ్చినట్టు. అవునా కదా? అలా స్ప్రెడ్ అవుతుంది, అది స్ప్రెడ్ చేయటం అనమాట.
మేము అక్కడ ఎవ్వరు వచ్చినా ఏది
ఎవరు వచ్చినా ఇస్తాం
అదే
కా
సార్, ఎవరు వచ్చినా ఖచ్చితంగా ఇస్తాం.
మీరు మంచి, మీ దగ్గర నాకు చాలామంది అను పేర్లా గారు నాకు ఆరేళ్ళ నుంచి తెలుసు.
రకరకాల క్రోటన్స్.
అనురాధ పేర్ల అనురాధ శ్రీకాకుళం తెలుసు అనుకుంటా మీకు, చాలా ఫేమస్ మంచి గార్డెన్ ఉంది ఆవిడకి శ్రీకాకుళము.
అంటే విన్నాను కానీ
అట్లనే ఈవిడ కూడా ఆదిలక్ష్మి గారు కూడా బాగా తెలుసు.
జరిగింది. ఆయన మాటలకి కొంత ఇన్స్పైర్ అవ్వడం జరిగింది. అందులో భాగంగానే కొన్ని నాకు అందుబాటులో ఉండే కొన్ని టెర్రస్ గార్డెన్ విత్తనాలు నేను యాక్చువల్గా మేము వేసుకున్నవి, అలాగే మరి నేచురల్ ఫార్మింగ్లో పెంచుకున్న కొంతమంది మండా శాంతి గారు అలా మరి కొంతమంది ఇచ్చిన విత్తనాలు కూడా సేకరించి ఈరోజు కొంతమందికి నేను పంపిస్తున్నాను. ఇది నిజంగా ఆయన స్ఫూర్తే, ఆయన ఆ బాటలో ఒక తొలి అడుగేద్దామనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ విత్తనాలన్నీ కూడా మొత్తం సేకరించుకుని పంపిస్తున్నాను. అయితే ఒక్క విషయం అండి, ఈ వీడియో చివరిదాకా చూడండి, కొన్ని విషయాలు ప్రస్తావిస్తాను. కొత్త వారికి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్స్ ఆ కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. చాలామంది విత్తనాలు పంపించండి అంటున్నారు, ఎలా పంపిస్తాం? మీరు దయచేసి కామెంట్స్ కార్నర్లో మీ పేరు, అడ్రస్ క్లియర్గా రాయండి, వాళ్ళకి మేము ఇవ్వడం జరుగుతుంది. అది నేను నెలకి కొంతమందికి అనుకున్నాను, ఆ విధంగా నేను ఒక టార్గెట్ పెట్టుకొని నేను ఇవ్వదలుచుకున్నాను. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనిస్తారని కోరుతున్నాను. అయితే మీరు కూడా సార్ చెప్పినట్టుగా మీరు వేసి అవి అయిన తర్వాత కొంతమంది కొంతమంది అయినా సరే అలా ఇస్తే ఇది నిజంగా స్ప్రెడ్ అవుతుందని చెప్పినట్లుగా. ఎందుకంటే మనం ఎంతో ఎంతకాలం వరకు అనేక రకాల రసాయనిక ఎరువులతో పండించిన ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ తిన్నాం. ఇక ముందైనా మనం ఈ విధంగా ఈ సాగులోకి వెళ్తే కొంత మనకి ఈ ఆరోగ్యకరమైన వాతావరణంలో మనం ఈ ఆహార పదార్థాలు, ఈ కాయగూరలు ఇవన్నీ కూడా తినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేస్తారని మిమ్మల్ని కోరుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? చూడండి, ఇప్పుడు ఇవన్నీ కూడా మిద్దె తోటలైన విత్తనాలు ఇవి. కొన్ని ఆకుకూరలు, ఒక రెండు మూడు రకాల ఆకుకూరలు ఉన్నాయి. అలాగే నిత్యం మనకి మిద్దె తోటలు అయ్యే కొన్ని కూరగాయలు ఇవన్నీ కూడా. ఇక్కడ పొదల చిక్కుడు, అలాగే బెండ, అలాగే బీన్స్, ఆనప, బీర, అలాగే పొట్టు చిక్కుడు, ఇలా మొత్తం ఇవన్నీ ఆకుకూరలు. ఈ విధంగా ఒక టెన్ ఐటమ్స్ అన్నమాట నేను ఈరోజు పంపిస్తున్నాను. అది మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత నా కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. చక్కగా వేయండి. ఏదైనా మీకు డౌట్స్ ఉంటే మనకి ఆ కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. తప్పకుండా దానికి ఎటువంటి చీడపీడలు కలిగినా, ఎటువంటి తెగులు సోకినా ఏం చేయాలనే విషయం మీద కూడా మనం చర్చిద్దాం. ఆ విధంగా ఒకరికొకరు మనం ఈ విషయాన్ని షేర్ చేసుకుందాం. ఫ్రెండ్స్, చేస్తారు కదా, కామెంట్స్ తప్పకుండా తెలియజేయండి. ఇది చెప్పాను కదా, తొలి అడుగు అని చెప్పాను. ఇది వరకు మేము దొండపాదులు కొంతమందికి పంపించామండి బై పోస్ట్. ఎక్కడ నెల్లూరు వరకు కూడా పంపించడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఈ నాటు దొండ దొరకదు కాబట్టి పంపించాం. మరి అంటే ఎందుకంటే నాటు దొండ యాక్చువల్గా అన్ని దగ్గర లభించదు కాబట్టి నాటు దొండ కూడా వేయడం జరిగింది. అవి కూడా త్వరలో మేము నాటు దొండ కూడా పంపిస్తాం. ఈ విషయాన్ని అందరూ కూడా గ్రహించండి. అంతే అందరికీ ఇవ్వలేము, కొంతమందికి, ఎందుకంటే మా మిద్దె తోటలో అయినవి నేను ఇవ్వగలను కాబట్టి అది అర్థం చేసుకుంటానని కోరుతున్నాను. నెలకి కొంతమందికి ఇవ్వాలని చెప్పి అనుకున్నాను ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ప్యాకింగ్ అంతా కూడా చేసి రేపు ఎల్లుండి వీటిని డిస్పాచ్ చేయడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మిద్దె తోటలో అయిన బీర. ఈ బీర కూడా మనం చాలామంది అడిగారు, చాలా చక్కగా అయ్యాయి. అవి కూడా ఇప్పుడు మనం సేకరించుకున్నాం. అలాగే ఇది పొదల చిక్కుడు అండి. ఇవి కూడా మనకి శాంతి గారు ఇవ్వడం జరిగింది మండ నుంచి. అవి కూడా మనం ఇప్పుడు కొంతమందికి ఇస్తున్నాం. ఇది పొదల చిక్కుడు అండి. ఇది చాలా బాగా అయ్యాయి. శాంతి గారు మండ ఆవిడ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వాళ్ళ తాలూకా న్యాచురల్ ఫామ్లో వేయడం జరిగింది. మనం మన టెర్రస్ గార్డెన్లో వేయడం జరిగింది. చాలా చక్కగా అయ్యాయి. ప్రజెంట్ కూడా మనకి ఇవి ఫ్రెండ్స్, ఈ విత్తనాలు మీకు అందిన తర్వాత ఏం చేస్తారంటే వెంటనే వేసేయకుండా మీరు ఆ విత్తనాలు ఏ రోజు మీరు నాటాలనుకుంటున్నారో ఆ ముందు రోజు నీటిలో వన్ డే నానబెట్టండి. నానబెట్టిన తర్వాత నెక్స్ట్ డే మీరు వేస్తే చాలా చక్కగా అంటే మ్యాక్సిమం అవుతాయి. ఆ విధంగా మీరు వేసుకుంటే మంచిదండి. ఆ విధంగా చేయండి. పొట్టి చిక్కుడు మాత్రం మనం అక్టోబర్ నవంబర్ నెలలో వేసుకుంటే మనకి కాపు బాగుంటుందండి. ఇవి మామూలు చిక్కుడు కాబట్టి ఆ టైంలో వేసుకోవాలి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా అయ్యే చిక్కుడు ఉన్నాయండి. అవి అప్పారావు గారు ఇచ్చారు. అవి మనం ఇప్పుడు వేస్తున్నాం. అవి అయిన తర్వాత ఇవ్వగలమండి. ప్రస్తుతం అయితే మాత్రం మన దగ్గర అవి లేవు. మామూలు చిక్కుడే ఇవి ఉన్నాయి. అవి నేను ఇప్పుడు దీనిలో వేస్తున్నాను. ఇదిగో మా మనవరాలు కూడా ఇప్పుడు కాన్వెంట్ నుంచి వచ్చి నాతో జాయిన్ అయ్యింది. నాకు హెల్ప్ చేస్తుంది. విత్తనాలు షార్ట్ చేసి అవి కూడా ప్యాకింగ్ చేస్తుంది. ఇవన్నీ కూడా రేపు ఎల్లుండిలోగా నేను అందరికీ కూడా పంపించడం జరుగుతుంది. ఒక త్రీ ఫోర్ డేస్లో మీకు అంతాయి. చక్కగా వేసి రిజల్ట్ తెలియజేయండి. కామెంట్స్ కార్నర్లో ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. మీరు కూడా ఆ విధంగా చేస్తారని కోరుతున్నాను. అప్పారావు గారి కోరిక కూడా అదే. ఎంటైర్ ఈ విధంగా మనం ప్రకృ ప్రకృతి సిద్ధంగా పండే పంటల్ని తీసుకోవటం వల్ల చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయని తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, విత్తనాలు రెడీ చేసాం. ఇవి రేపు ఎల్లుండి లోగా మేము పోస్ట్ చేస్తాం. అందిన తర్వాత మీరు కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. చక్కగా వేయండి. చెప్పాను కదా, నానబెట్టి వేసుకుంటే చక్కగా అవుతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye friends.
bye.